Hi viewers, Botsa Satyanarayana నిజంగా ఆయన పేరు తలుచుకుని నాకు ఎందుకు నవ్వు వచ్చింది. ఆయన మాట్లాడే నిజంగా అలా ఉంటే కొన్ని కొన్ని అయితే రాజధాని విషయంలో ఆయన మాట్లాడిన విధానం వల్లే నాకు ఇప్పుడు నవ్వు వచ్చింది మరలా. సరే, ఇప్పుడు సీరియస్ టాపిక్ ఇప్పుడు మాట్లాడిపోయారు. So no double meaning and no comments, no laughing. Okay, point వద్దాం. బొత్స సత్యనారాయణ నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయాల్సిన వాడిని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. కానీ అడ్డుకుందరో తెలుసా? చిరంజీవి. ఈ చిరంజీవికి అయితే తాను అవ్వాలి లేదా తన కుటుంబ సభ్యులు అవ్వాలి, ఇక మిగతా వాళ్ళు తన జాతులు ఎవరు అవ్వకూడదని చెప్పేసి ఆయన అన్నాడు. అంటే ఏంటి, మామూలుగా కాపులు, తర్వాత కాపులు మళ్ళీ సబ్ క్యాస్ట్లు ఉంటాయి కదా, అలా ఈయన బొత్స సత్యనారాయణ కూడా ఒక కేటగిరీ కింద వస్తారనమాట కాపులకు సంబంధించి. సో నేను అవ్వటాన్ని తట్టుకోలేకపోయాడు. నాకు అవకాశం ఉంది కానీ చిరంజీవి వచ్చేసి అడ్డుపడ్డాడు. నాకు విషయం తర్వాత తెలిసింది, బాధేసింది. ఇదే చిరంజీవిని కండువా కప్పి కాంగ్రెస్లోకి ఆహ్వానించింది నేను. కానీ ఆయన నా వెనుక గోతులు తవ్వాడు, నన్ను ముఖ్యమంత్రి కానివ్వకుండా అడ్డుకున్నాడు. ఆ రోజు నేను కనుక ముఖ్యమంత్రి అయినట్టయితే నా జాతికి ఎంతో మేలు చేసేవాడిని. ఇది ఆయన కొత్త లేటెస్ట్ అందుకున్నటువంటి పాటో మాటో వర్షనో ఏదో ఒకటి. ఇప్పుడు నేను డైరెక్ట్గా అడుగుతున్నా, బొత్స సత్యనారాయణ గారు చిరంజీవి గారిని మీరు పార్టీలోకి ఆహ్వానించారా? ఆయన వస్తా అన్నారా? మీ హైకమాండ్ అడిగితే ఆయన వచ్చింది. ఆ రోజు మీ కాంగ్రెస్ గవర్నమెంట్ పడిపోకుండా ఉండటానికి ఆయన కా ప్రజారాజ్య పార్టీని కాంగ్రెస్లో మర్జ్ చేశారా, లేదన్నప్పుడు మీరు పిలిచారని వచ్చారా? సరే, రాజకీయంగా అటు ఇటు వదిలేద్దాం. మీరు మంత్రిగా ఉండి మీరు మీ ప్రాంతం చేసిన అభివృద్ధి ఏంటి గతంలో అయినా ఇప్పుడైనా? ఇప్పుడు మీరు మంత్రిగా ఉన్నారు కదా జగన్మోహన్ రెడ్డి హయాంలో, మీరు మంత్రిగా ఉన్నటువంటి ఈ మూమెంట్లో మీరు చేసింది ఏంటి? మీ జాతికి కావచ్చు, మీ ప్రాంతానికి కావచ్చు. మీ ప్రాంతం అంటే మిమ్మల్ని ఎన్నుకున్న ప్రజలకి, మీ జాతి అంటే ఇప్పుడు మీరు అంటున్నారు కదా నేను ముఖ్యమంత్రి అయితే ఎంతో మేలు చేశాను. ఏం చేశారు? కాపులకి ఐదు శాతం రిజర్వేషన్ చంద్రబాబు నాయుడు హయాంలో ఉంటే వాటిని ఎత్తేసింది మీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కాదా? కనీసం మీరు దానికోసం ఒకసారి నోరెత్తారా? ఇలా చెప్పుకుంటే నెంబర్ ఆఫ్ ఇష్యూస్ ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ కాదు, నేను ఒకటే అడుగుతున్నా, చిరంజీవి మిమ్మల్ని ముఖ్యమంత్రి కాకుండా అడ్డుకున్నాడు అని చెప్పేసి ఇప్పుడు చెప్పాల్సిన అవసరం అంటే అసలు అది నిజం అబద్ధం అనేది ఎవరికి తెలుసు? ఒకవేళ నిజం అనుకుందాం, ఇప్పుడు ఉపయోగం ఏంటి అంటే ఏదో ఒక విధంగా కాపుల్లో చీలిక తేవాలి, ఏదో ఒక విధంగా సానుభూతి పొందాలి, ఏదో ఒక విధంగా మరలా గెలవాలంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలన వల్ల గెలిచేది లేదు కాబట్టి సానుభూతి పొందాలి, అవునా కాదు? సో మన బొత్స గారు అన్నట్టున్నట్టుగా ఆయన మంత్రి అయ్యింది ఏ చేసాడేదో అన్నది మీరే తెలియచేయండి. బట్ ముఖ్యమంత్రి అయితే ఆయన చాలా చేసేవాడట, రాష్ట్రం కూడా కాదు ఆయన జాతికట.
సో ఇలా ఇంకా వైసీపీలో చాలామంది ఉన్నారు, వచ్చే రోజులు ఇంకా వస్తూనే ఉంటారు. సో ఇప్పుడైతే నిజంగా చిరంజీవి ఆ రకంగా అడ్డుకొని ఉంటాడంటారా? దీనికి సంబంధించి చిరంజీవి మంచి ఖచ్చితంగా కౌంటర్ ఇస్తాడంటారా? లేదంటే పవన్ కళ్యాణ్ జనసేన వల్ల మాట్లాడాలా? కింద కామెంట్లో తెలియచేయండి.